నిద్రలో లేపినా నేను కొన్ని గేమ్స్ కండక్ట్ చేసేస్తానేమో, అలా ఉంది నా పరిస్థితి. ఇప్పుడు డైరెక్టర్కి సంబంధించి నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను మీ ముగ్గురిని. మీ ఆన్సర్ ఎస్ అయితే ఎస్, నో అయితే నో, ఓకేనా? మీ లే మీ డైరెక్టర్ గారికి కోపం వస్తే సెట్లో ఎవరు తట్టుకోలేరు. నో. ఓ, అంత కోపం రాదా? తట్టుకోలేరు. తట్టుకోలేరు అంటే మీకు రాసి కొంచెం అర్థమయ్యేలాగా తెలుగు చెప్పరా?
ఎందుకంటే ఆవిడకి ఆవిడే తట్టుకోలేరండి.
సుమా గారు ఏంటి అడుగుతున్నారు అంటే,
నాకు వచ్చు.
जब नीरजा जी को गुस्सा आता है तो क्या सेट पे सबकी फटती है? అందరూ భయపడతారు ఆమెకి కోపం వస్తే. అది ఉంది లేదు, ఎస్ నోలో చెప్పు.
అమ్మాయికి కోపమే రాదండి. ఆ, రాదు రాదు.
ఓకే నీరజ గారు, మీకు వన్ పాయింట్ వచ్చింది. మీ డైరెక్టర్ గారు మీ ముగ్గురులో ఒకరికి కొంచెం పార్షియాలిటీ చూపించారు. హర్ష, నీకు కూడా ఇచ్చారా కార్డు? నేను ఆధార్ కార్డు ఏమో అనుకున్నా.
కాదు, ఇది మామూలు వేరే క్రెడిట్.
ఓకే, నో, ఇది కూడా
నేను వాళ్ళ- నేను వాళ్ళ క్రెడిట్ కార్డ్ ఇచ్చాను, అందుకని ఈ కార్డు ఇచ్చారు నాకు.
మీరేంటి ఎస్ are no నా పార్షియాలిటీ చూపించారు? నో. మళ్ళీ మీకు టూ పాయింట్స్ వచ్చేసాయి. ఓకే, మీ డైరెక్టర్ గారు ఈ సినిమాని బ్రెయిన్తో తీశారు. ఇంకా దేంతో తీస్తారంట? హార్ట్తో.
ఎస్.
హార్టా బ్రెయినా? హార్ట్తో తీశారు.
రెండు ఉండాలి సినిమా తీయాలంటే.
Okay, done, very nice. మీకు మళ్ళీ త్రీ పాయింట్స్ వచ్చాయి. రొమాంటిక్ సీన్స్ తీసేటప్పుడు డైరెక్టర్ గారు ఎక్కువగా సిగ్గుపడ్డారు.
భయపడ్డా.
ఓకే, మీ మీ డైరెక్టర్ని మీరు మనసులో కొంచెం తిట్టుకున్నారు
ఏ నిజం చెప్పు రాశి,
లేదా? ఏంటి నీరజ ఇంత మంచోళ్ళు అయిపోతే మీరు ఎట్లా అసలు?
మమ్మల్ని చాలా బాగా చూసుకునేవారు.
చాలా స్వీట్ డైరెక్టర్ మనకు డైరెక్టర్.
వెరీ బ్యాడ్ యా, ఇట్లా అయితే చాలా కష్టం.
అవును.
మాలాంటి యాంకర్లు పొట్ట కొట్టకండి మీరు, కొంచెమైనా బ్యాడ్ అవుతూ ఉండండి అప్పుడప్పుడు. What is this? ఇలా అయితే నాకు అడగడానికి కూడా క్వశ్చన్స్ ఏం మిగలలేదు. ఓకే సరే, అయితే ఇప్పుడు ఓన్లీ ఫర్ the heroines మీ ఇద్దరికి మాత్రమే క్వశ్చన్స్. మీరు ఎస్ are no boards హర్షకి ఇచ్చేసేయచ్చు. హర్ష, ఇది సెకండ్ సేల్లో నువ్వు అమ్మేసే. About both heroines, about the hero Siddhu గురించి అక్కర్లే, ఆ బోర్డు కూడా అక్కర్లేదు. ఓకే, డైరెక్ట్ చూద్దాము మీ ఇద్దరి మీ ఇద్దరిలో సిద్ధు గురించి ఎవరికి ఎక్కువగా తెలుసు. Okay Siddhu, please don't prompt. Siddhu's favourite colour ఏంటి?
Blue blue.
Blue. Raashi blue. Yeah
Black.
Siddhu చెప్పండి మీరు. సిద్ధు చెప్పండి మీరు.
Black.
Black. Srinidhi one point. Black, yeah, black is his favourite colour. Okay, Siddhu favourite food ఏంటి? శ్రీనిధి.
మంచి home made. He eats everything. Biryani little bit, then rice and sambar, then pap.
మేము
ఏమండి అన్ని చెప్పకండి ప్లీజ్, నేను ఏమైనా రెస్టారెంట్ పెట్టానా ఇక్కడ?
మిరియాల రసం,
Home made. Okay, home made, home made, home made.
Home made? Home made, okay, home made.
మిరియాల రసం.
మిరియాల రసం.
Home made.
Home made మిరియాల rasam is the wrong answer. మిరియాల రసం మేము ఇంట్లో ఈరోజు చేయలేదు.
Home made, home made అండి.
Srinidhi two points.
Home made use.
Harsha చెప్పడం వల్ల రాశికి పాయింట్లు పోతున్నాయి.
అవును,
ఏమండి, ఎందుకండి
దయచేసి
నేను నిజం చెప్పాను.
ఇరికిస్తారు? ఇప్పుడు ఈవిడ చెప్పిన సమాధానం కరెక్ట్, ఆవిడ కరెక్ట్ అంటే ఈవిడ చెప్పిందంటే ఆవిడ అలా చూస్తుంది నన్ను.
దయ మీరు హోమ్ మేడ్ అని మీ ఆన్సర్ వచ్చింది.
నేను గెస్ చేస్తున్నాను అండ్
సో
నన్ను దూరంగా ఉంచండి ఇట్లాంటి పంచాయతీలకి. నేను ఆ రిటర్న్ పోయి కూర్చుంటాను.
నో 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 మీరు ఇక్కడే కూర్చోవాలి దయచేసి.
నేను
Tea or coffee? Siddhu ఎక్కువగా తాగేది?
coffee coffee
Coffee, coffee.
Very nice. నేను సిద్ధుని అడగక్కర్లేదు, that's the right answer. He's a morning person or night owl?
night owl.
Night owl.
That's the right answer. Siddhu బాగా తెలుసుకొని పెట్టుకున్నారు వీళ్ళన్నీ. ఓకే
ప్రాపర్గా చెప్పండి, నైట్ అవుల్ అంటే షూటింగ్, ఎడిటింగ్ అట్లాంటివి.
ప్రాపర్గా నైట్ అవుల్.
okay. Siddhu's favourite co star ఎవరు మీ ఇద్దరిలో?
Raashi.
మైక్.
నాకు తెలియదు, అడగండి.
హర్ష.
మీ ఇద్దరిలో అని అడిగాను నేను, హర్ష పేరు లేదు అందులో.
ఫ్లాష్ బ్యాక్ షూట్ చేసినప్పుడు Srinidhi, ప్రెజెంట్ పార్ట్ షూట్ చేసినప్పుడు Raashi.
Okay, so I'm sorry, మీకు పాయింట్లు ఏం రాలేదు. And the next question, Siddhu favourite Telugu cinema ఏది?
తెలియదండి.
అలాంటి సినిమా కూడా వచ్చిందా? Telusu Kada కదా వచ్చింది, తెలియదండి అలా. ఓకే,
But he likes కొంచెం పాత movies. He'll watch two thousand early two thousand movies. అప్పుడప్పుడు లంచ్ చేసినప్పుడు he keep watching some.
కరెక్టా?
చాలా ఉన్నాయి, ఒకటనే ఏం చెప్తాం.
చాలా
కానీ ఆ టూ థౌజండ్ ఫిల్మ్స్ అవన్నీ కరెక్టేనా?
యా, అంటే నేను నాకు చాలా నచ్చిన సినిమాలే నేను మళ్ళీ మళ్ళీ చూస్తూ ఉంటాను.
Okay, last question, Siddhu favourite song ఏంటి?
So
వన్ ఫేవరెట్ సాంగ్ ఏదైనా చెప్పొచ్చు.
Telusu Kada title track.
ఇప్పుడు సొగసు.
Title track is that only, Sogasu.
సొగసు చూ.
Sogasu Chudatarama.
Right answer. Girls, you won it, congratulations. మీరిద్దరూ గెలుచుకున్నారు. హర్ష తన చేతికి కట్టుకున్నటువంటి వాచ్ గెలుచుకున్నారు మీరు. హర్ష, హర్ష నీ వాచ్ వాళ్ళు గెలుచుకున్నారు.
వాళ్ళిద్దరికి ఎలాగిస్తానండి, ఒకే వాచ్ ఉంది.
ఆవిడ మండే ట్యూస్డే వెడ్నెస్డే ఆవిడ కట్టుకుంటారు, థర్స్డే ఫ్రైడే సాటర్డే ఆవిడ పెట్టుకుంటారు. నీకెందుకు
అలాగే టెంపుల్ ట్రీలో ఒక విల్లా ఉంది మాకు.
అది? వాళ్ళకి అది లేదు, అది లేదు. ఇదో ఇదొక క్విజ్, ఇది ఇది సిద్ధు క్వశ్చన్స్ అని ఎప్పుడు ఒక డౌట్. సరే, ఒక పని చేద్దాం మనము, ఒక్కసారి మనము ట్రైలర్ చూసేద్దామా?